సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి భద్రకాళి నమోస్తుతే అని భద్రకాళి అమ్మవారిని మనం ప్రేమగా నమస్కరిస్తూ మనం దేవాలయానికి రావడం జరుగుతోంది. మరి భక్తులందరికీ ఒక చిన్న మనవి ఏంటంటే, ప్లాస్టిక్ కవర్స్ దయచేసి తేవద్దు. దేవాలయం ఆవరణలో ప్లాస్టిక్ కవర్స్ కనిపించరాదు. ఇది మా యొక్క కమిషనర్ గారి ఉత్తర్వుల ప్రకారం తెలియజేయడం జరుగుతోంది. కనుక అందరూ బయటకు వచ్చేటప్పుడు క్లాత్ కవర్స్ దగ్గర పెట్టుకొని రండి. క్లాత్ కవర్స్ మాత్రమే దగ్గర పెట్టుకొని రావాల్సిందిగా కోరుచున్నాము. ప్లాస్టిక్ కవర్స్ తీసుకురావద్దు. ఎందుకంటే ప్లాస్టిక్ వల్ల మనకి, మన కుటుంబాలకి, రాబోయే తరాలకు కూడా చాలా ప్రమాదం వస్తుంది అని మనకు గవర్నమెంట్ వారు చక్కగా అన్ని విషయాల్లో తెలియజేయడం జరిగింది. ప్లాస్టిక్ కవర్ అనేది రీఫిల్ అవ్వదు, తిరిగి అది దానిలో చెత్తలో కలిసిపోదు, మట్టిలో కలవదు. కనుక ప్లాస్టిక్ కవర్ అస్సలు వాడవద్దు అని తెలియజేయడం జరుగుతోంది. అదేవిధంగా దేవాలయ ఆవరణ అంతా కూడా పరిశుభ్రంగా ఉండేలా చేయవలసిందిగా కోరుచున్నాము. ఎందుకంటే మీరు తీసుకున్న ప్రసాదాన్ని, ఆ కవర్లని చెత్తబుట్టల్లో పడేసి దేవాలయ పరిశుభ్రతను కాపాడవలసిందిగా కోరుచున్నాము. మరి పవిత్రత, పరిశుభ్రతే పవిత్రత, పవిత్రతలో దైవం ఉంటారు. మీరు ఎంత ప్రశాంతంగా ఈ దేవాలయ ఆవరణలో కూర్చుని చక్కగా అమ్మవారి నామాన్ని స్మరిస్తూ, అమ్మవారిని ప్రేమగా పిలుచుకుంటూ మీ యొక్క కోరికలు కోరుకుంటే చక్కగా ఆ కోరికలన్నీ కూడా వెంటనే మేనిఫెస్ట్ అవుతాయి. కనుక మీరు ప్రశాంతంగా ఉండాలి అంటే మనం ఉన్న ప్రదేశం అంతా కూడా క్లీన్గా ఉండాలి. కనుక ఎక్కడి కవర్స్ని అక్కడ చెత్తబుట్టల్లో పారేయండి, కానీ దయచేసి కింద పడేయొద్దు. తిన్న ప్రసాదం ఎక్కడ కూడా కింద పడకుండా చూసుకోండి. మరి జుట్లు విరబోసుకొని రావద్దు. అందరూ రబ్బర్ బ్యాండ్ పెట్టుకొని రావాల్సిందిగా కోరుచున్నాము. ప్రతి ఒక్కరికి మా మనవి, దేవాలయంలోకి మనం ప్రవేశించేటప్పుడు జుట్టుకు రబ్బర్ బ్యాండ్ పెట్టుకొని లేదా జడ వేసుకొని రావాల్సిందిగా కోరుచున్నాము. దీపాలు వెలిగిస్తూ ఉంటారు. అమ్మవారి దగ్గరకు వచ్చి ప్రేమగా దీపం వెలిగిస్తారు. అక్కడ అంతా మంచే జరగాలి అంటే మనం మన పట్ల కొంత కేర్ తీసుకోవాలి. మనం మన పట్ల కొంత కేర్, శ్రద్ధ తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ప్రశాంతంగా అమ్మవారిని దర్శించుకోవడానికి క్యూ లైన్లో, దేవాలయం వారు ఏర్పాటు చేసిన క్యూ లైన్లో వెళ్తూ భద్రకాళీ శరణమమ అని మీరు కోరుకుంటూ, మీ కోరికలు అమ్మవారికి చెప్పుకుంటూ వెళ్ళవలసిందిగా కోరుచున్నాము.